నిజ జీవిత కథలు సినిమాలవుతాయి, కానీ సినిమా కథలు జీవితంగా మారుతాయన్నదానికి నిదర్శనం ఆమె. ఒకే వ్యక్తి వేర్వేరు రంగాల్లో రాణించడం కూడా మంత్రి రోజాకే చెల్లుబాటు అవుతుంది. సినీ నటిగా ఎంత పేరు తెచ్చుకున్నారో బుల్లితెర వ్యాఖ్యాతగా అంతే స్థాయిలో రాణించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా ఫైర్ బ్రాండ్గా ఎదిగారు. ఎమ్మెల్యేగా రెండుసార్లు విజయం సాధించి జగన్ వెంట నడిచి వైసీపీలో మంత్రిగా కూడా అయ్యారు. ప్రత్యర్థులకు ఆమె సెటరిక్ మాటలతో చెమటలు పట్టిస్తారు. రోజాతో పొలిటికల్ డిబేట్ అంటే జంకుతాయి ప్రతిపక్ష పార్టీలు. అలనాటి తార ఏపీ మంత్రి రోజా సెల్వమణి గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. రోజా నవంబర్ 17, 1972న చిత్తూరు జిల్లా చిన్నగొట్టిగల్లు మండలం బాకరాపేటలో జన్మించారు. ఆమె అసలు పేరు శ్రీలత. రోజా తండ్రి పేరు నాగరాజారెడ్డి, తల్లి పేరు లలిత. రోజా తండ్రి నాగరాజారెడ్డి చిత్తూరు జిల్లాలోనే పుట్టిన హైదరాబాద్లో వారి కుటుంబం స్థిరపడింది. నాగరాజారెడ్డి సారథి స్టూడియోలో సౌండ్ ఇంజనీర్గా పనిచేసేవారు. సినీ పరిశ్రమలో ఆయనకు ఎంతో మంచి పేరు ఉంది. మంచి టెక్నీషియన్గా ఆయనకు ఎంతో గుర్తింపు ఉంది. రోజా తల్లి మొదట ఒక నర్సుగా తన కెరీర్ ప్రారంభించారు. తర్వాత ఒక నర్సింగ్ కాలేజీకి ప్రిన్సిపల్గా పనిచేస్తారు ఆమె. వీరికి ముగ్గురు సంతానం. వారిలో ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. ఆ అమ్మాయే నటి రోజా. రోజాకు ఇద్దరు అన్నయ్యలు, కుమారస్వామిరెడ్డి, రాంప్రసాద్ రెడ్డి. వీరిద్దరూ కూడా మెడికల్ రంగంలో స్థిరపడ్డారు. రోజా తిరుపతి పద్మావతి మహిళా యూనివర్సిటీలో చదువుకున్నారు. రాజకీయ విజ్ఞానంలో నాగార్జున యూనివర్సిటీ నుంచి పీజీ చేశారు. కొద్ది సంవత్సరాలు రోజా కూచిపూడి నాట్యాన్ని కూడా నేర్చుకున్నారు. బీఎస్సీ మొదటి సంవత్సరం చదువుతున్నప్పుడు ప్రేమ తపస్సు సినిమా ద్వారా చిత్రసీమకు పరిచయమయ్యారు రోజా. దానికంటే ముందు తమిళ చిత్రం చంబరతి చిత్రంలో నటించారు. ఆ సినిమా తమిళ్లో మ్యూజికల్ హిట్గా నిలిచింది. తెలుగులో చేమంతి కింద డబ్ చేశారు. ఆ సినిమాను ప్రముఖ ఛాయాగ్రాహకుడు, దర్శకుడు అయిన ఆర్కే సెల్వమణి రూపొందించారు. ఆయనతోనే ప్రేమలో పడ్డారు రోజా. ఇరు కుటుంబాల పెద్దలు అంగీకారంతో దంపతులయ్యారు వీరిద్దరు. వీరికి ఇద్దరు సంతానం, కుమార్తె అంశుమాలిక, కుమారుడు కృష్ణ కౌశిక్. డాక్టర్ శివప్రసాద్ ప్రోత్సాహంతో రాజేంద్ర ప్రసాద్ సరసన ప్రేమ తపస్సు సినిమాలో కథానాయికగా సినిమా రంగ ప్రవేశం చేశారామె. ఆ తర్వాత చిరంజీవి, బాలయ్య, నాగార్జున, వెంకటేష్ వంటి స్టార్ హీరోల పక్కన నటించారు. ప్రేమ తపస్సు, ముఠామేస్త్రి, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, భైరవ ద్వీపం, ముగ్గురు మొనగాళ్ళు, శుభలగ్నం, బొబ్బిలి సింహం, సమ్మక్క సారక్క ఇలాంటి అద్భుతమైన సినిమాల్లో నటించి మంచి పేరు తెచ్చుకున్నారు. సినిమా ఇండస్ట్రీలో బాలయ్యబాబు నటన అన్నా, చిరంజీవి డ్యాన్స్ అన్నా, దర్శకుడు సింగీతం శ్రీనివాస్ గారి సినిమాలన్నా రోజాకు చాలా ఇష్టం. తర్వాత సినీ నిర్మాతగా కూడా మారారామె. సెకండ్ ఇన్నింగ్స్లో కూడా అద్భుతమైన క్యారెక్టర్లు చేశారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా మెప్పించారు. మొగుడు, గోలీమార్, శంభో శివశంభో వంటి చిత్రాలతో రోజా సెకండ్ ఇన్నింగ్స్ సూపర్గా కొనసాగించారు. వెండితెర మీదే కాదు, బుల్లితెరపై కూడా జబర్దస్త్, బతుకు జట్కా బండి, రంగస్థలం వంటి కార్యక్రమాలకు ప్రయోక్తగా వ్యవహరించి బుల్లితెరలో కూడా అభిమానులను అలరించారు. పెళ్లి చేసుకుని అడపాదడపా సినిమాలు చేస్తున్న సమయంలో ఒకరోజు సినీ నిర్మాత టీడీపీ ఎంపీ శివప్రసాద్ రోజాను ఒకసారి టీడీపీ ప్రచారానికి ఆహ్వానించారు. అలా మొదటిసారి రాజకీయాల వైపు వచ్చారు ఆమె. మంచి ప్రసంగాలు ఇస్తూ మంచి పేరు తెచ్చుకున్నారు. తర్వాత రోజా తెలుగుదేశం పార్టీలో చేరారు. తెలుగుదేశం మహిళా అధ్యక్షురాలుగా పనిచేశారు రోజా. 2004, 2009 అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రగిరి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసి ఓటమి పాలయ్యారు రోజా. అయితే తాను ఓడిపోవడానికి కారణం టీడీపీ పార్టీనే అని రోజా అంటారు. టీడీపీలో చేరి తాను కీలక నేతగా ఎదుగుతున్నానని, ఈ సమయంలో తనను తొక్కేయడానికి కొంతమంది టీడీపీ నేతలు ప్లాన్ వేసి మరీ నన్ను చంద్రగిరిలో పోటీకి నిలిపారని, తన నియోజకవర్గానికి కనీసం ప్రచారానికి చంద్రబాబు కూడా ఆనాడు రాలేదని, అందుకే తాను ఓడిపోయానని చెబుతూ ఉంటారు రోజా. టీడీపీ పార్టీలో ఉంటే గుర్తింపు రాదని గ్రహించారు. చివరకు టీడీపీకి రాజీనామా చేశారు. అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డితో భేటీ అయ్యి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు రోజా. అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ఆయన తనయుడు YS Jaganmohan Reddy YSR Congress party స్థాపించారు. జగన్మోహన్ రెడ్డి స్థాపించిన వైసీపీలో చేరి రోజా రాజకీయంగా అడుగులు వేశారు. వైసీపీ మహిళా అధ్యక్షురాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకంగా పనిచేశారు ఆమె. 2014 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నగరి నియోజకవర్గంలో పోటీ చేసి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచారు రోజా. 2014లో జగన్కు ఎక్కువ సీట్స్ రాకపోవడంతో రోజా సాధారణ ఎమ్మెల్యేగానే ఉండిపోయారు. అలా అసెంబ్లీలో అడుగు పెట్టాలన్న కోరిక తీర్చుకున్నారు. 2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పాత్ర పోషించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఫైర్ బ్రాండ్గా రాష్ట్ర వ్యాప్తంగా ఆమె పేరు మారుమోగిపోయింది. మహిళల మీద జరుగుతున్న కాల్మనీకి సంబంధించినవి, రిషికేశ్వరి అంశాలపై పోరాటం చేశారు ఆమె. ఇలా 5 ఏళ్ల పాటు తెలుగుదేశం పార్టీపై ఎన్నో పోరాటాలు చేశారు ఆమె. తన నియోజకవర్గంలో పేద ప్రజల కోసం 4 రూపాయలకే భోజనం, మినరల్ వాటర్ను అందించారు. ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు ప్రతిపక్షంలో ఉన్నా కూడా. ఇక 2019 ఎన్నికల్లో మళ్ళీ ఆమెకు జగన్మోహన్ రెడ్డి నగరం నుంచి రెండోసారి టికెట్ని ఇవ్వడం జరిగింది. ఈసారి జరిగిన ఎన్నికల్లో ఆమె మంచి మెజారిటీతో గెలిచారు. ఈసారి జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యారు. రోజా కూడా ఎంతో సంతోషపడ్డారు. అయితే జగన్ క్యాబినెట్లో ఆమెకి మంత్రి పదవి దక్కుతుందని రాష్ట్రంలో అందరూ కూడా అనుకున్నారు. అయితే తొలి క్యాబినెట్లో ఆమెకు అవకాశం ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి. చిత్తూరు జిల్లా నుంచి చాలామంది సీనియర్ నాయకులు ఉండడం, ఒకే సామాజిక వర్గానికి ఎక్కువ మంత్రి పదవులు ఇచ్చారనే విమర్శలు వస్తాయని జగన్మోహన్ రెడ్డి ఆమెకి మంత్రి పదవి ఇవ్వలేదు. మంత్రి పదవి ఇవ్వకపోయినా ఏపీ ఐఐసి చైర్మన్ పదవిని రోజాకు ఆనాడు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఆ తర్వాత 2 ఏళ్లకు రెండోసారి మంత్రివర్గ విస్తరణలో రోజాకు మంత్రి పదవి ఇచ్చారు. 2022లో పర్యాటక శాఖ మంత్రిని చేశారు ఆమెని. ఇక ఆమె నటించిన సినిమాలు ఒకసారి చూసినట్లయితే ప్రేమ తపస్సు, చామంతి, సీతారత్నం గారి అబ్బాయి, బొబ్బిలి సింహం, భైరవద్వీపం, శ్రీకృష్ణార్జున విజయం, గాండీవం, మాతో పెట్టుకోకు, ముఠామేస్త్రి, బిగ్ బాస్, ఘరానా కూలి, ముగ్గురు మొనగాళ్ళు, కుర్రాడు బాబోయ్, హలో మొగుడు భలే పెళ్ళాం, అన్న, శుభలగ్నం, అలాగే రక్షణ, వజ్రం, పోకిరి రాజా, సర్పయాగం, police brothers, police sisters, Ghatotkachudu, Annamayya, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, మీ ఆయన జాగ్రత్త, సమ్మక్క సారక్క, ఫ్యామిలీ సర్కస్, శంభో శివశంభో, కోడిపుంజు, పవిత్ర, ప్రేమ కావ్యం, ఇలా తెలుగులో ఎన్నో అద్భుతమైన చిత్రాలు నటించారు. ఇక తమిళ్లో చూస్తే చంబరుతి, వీరా, సొల్లామలై ఇలా తమిళ్లో కూడా పలు చిత్రాలు నటించారు. ఇక కన్నడలో 2 చిత్రాలు నటించారు ఆమె. కలావిడ, గడిబిడి గండ, అలాగే మలయాళంలో ఓ సినిమాలో నటించారు. గంగోత్రి అనే సినిమాలో మలయాళంలో కూడా నటించారు రోజా. బుల్లితెరపై జబర్దస్త్, ఎక్స్ట్రా జబర్దస్త్, బతుకు జట్కా బండి, రచ్చబండలో కూడా కనిపించారు. మంత్రి అయిన తర్వాత సినిమాలు, బుల్లితెర షోలకు దూరంగా ఉంటున్నారు. పూర్తిగా ప్రజాసేవలోనే ఉంటున్నారు. మంత్రి రోజా ఆస్తులు చూస్తే హైదరాబాద్, చెన్నై నగర్లో సొంత నివాసాలు ఉన్నాయి. ఆమెకి వ్యవసాయ క్షేత్రాలు ఉన్నాయి. ఆమె కుటుంబానికి 2 లగ్జరీ కార్లు ఉన్నట్టు తెలుస్తోంది. భర్త సెలవని కూడా తమిళ చిత్రసీమలో ఎంతో పేరు సంపాదించుకున్నారు. ఆర్థికంగా కూడా బలంగా నిలదొక్కున్నారాయన. సుమారు ఆమెకు 10 కోట్ల రూపాయల వరకు ఆస్తులు ఉంటాయని తెలుస్తోంది. సమాజ సేవలో కూడా భారీగా ఖర్చు చేస్తారు రోజా. సెగ్మెంట్లో పేదలకు, అలాగే సినీ పరిశ్రమలో ఎవరైనా సాయమని వస్తే ఖచ్చితంగా వారిని ఆదుకుంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలుగా, మంత్రిగా, ఫైర్ బ్రాండ్గా పేరున్న రోజా ఏమాత్రం తేడా వచ్చినా విపక్షాలను తూర్పారపట్టగలరు. తనదైన శైలిలో రాజకీయ విమర్శలు చేయడంలో ఆమెకు సరిలేరు. 2020 నుంచి 2 ఏళ్ల పాటు ఏపీఐఐసి చైర్పర్సన్గా పనిచేశారు ఆమె. ఇప్పుడు మంత్రిగా పనిచేస్తూ ఎన్నికల్లో పోటీ చేసేందుకు ముందుకు వెళ్తున్నారు నగరి నుంచి. మీ అభిప్రాయం ప్రకారం వచ్చే ఎన్నికల్లో నగరి నుంచి గెలుపు ఎవరిదని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.